మనకందరికీ తెలుసు. ముఖ్యంగా నాకు మళ్ళీ ఒకసారి చెప్తున్నా మీకు, ఒక పది పన్నెండు సంవత్సరాల క్రితం మా శ్రీధర్ నాకు తెలుసు, మా దగ్గరే ఉండేది కదా, మామూలు స్థాయి. అతనే చెప్పాడు ఒకసారి, పాలు లేకపోతే నా స్నేహితుడు హరిబాబు జోబీలో వంద రూపాయలు ఉంటే తీసుకోపోయి నేను పాలు పట్టించినాను నా బిడ్డలకని ఆయన ఆయనే స్వయంగా చెప్పిన సందర్భం ఉంది. కానీ ఈ రోజుకి ఆ హరిబాబు జోబీలో మాత్రం వంద రూపాయలే ఉండయి. మావాడైతే వెళ్ళిపోయాడు ఎక్కడికో. మరి ఎట్లా సాధ్యమైందండి? అపారమైన సంపద ఒక ప్రజాప్రతినిధిగా ఒక్క రూపాయి లేనివాడు పది సంవత్సరాలలో కోట్లకు పడగలెత్తగలిగినాడంటే దాదాపు కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు పెట్టి ఫ్యాక్టరీలు పెట్టిన వాళ్ళు, కాంట్రాక్టులు చేసిన వాళ్ళు కూడా సంపాదించలేనటువంటి సంపద కేవలం రౌడీ మూకలతో, అరాచక శక్తులతో భయభ్రాంతులకు చేసి దందాలు, బ్లాక్మెయిలింగ్, ఒకటేమిటి అన్ని అన్ని దారులు తప్పనిసరిగా వీటన్నిటి పరిస్థితి కూడా ఎవరెవరికి జరిగిందో హాని ప్రతి ఒక్కరు కూడా ఒకరోజు నోరు విప్పి బయట మాట్లాడే రోజు వచ్చిన రోజు బహుశా నాకు తెలిసి ఆ రోజు ఎవరు ఎవరిని కాపాడలేని పరిస్థితి వస్తుంది. మరి ఇంత మకిలి మీ దగ్గర పెట్టుకొని మేము ఈరోజు ఉదయమే చూసాం, శ్రీధర్ రెడ్డి గారి అనుచరులు వాట్సాప్లో ఈ ఫేస్బుక్లో మెసేజెస్ పెట్టున్నారు. ఆయన సిఫార్సు లేఖ ఇచ్చింది నిజం, కానీ అది హోంశాఖ తిరస్కరించింది. ఆయనకి ఎటువంటి సంబంధం లేదు. ఆయనకి సంబంధం లేకుండా, ఆయనకు తెలియకుండా హోంశాఖ ఏ విధంగా పేరోలు ఇచ్చింది, ఇంకా ఏ శక్తులు పైన ఉన్నాయి, పై స్థాయిలో ఉన్నాయి అనేది వాళ్ళు క్వశ్చన్ చేసిన ఫేస్బుక్లో చూసా. ఏదైతే సిఫార్సు లేఖలు ఉన్నాయో వాటి మీద వాటి మీద జరిగినటువంటి ఒత్తిడి మీద దాన్ని హోంశాఖ సెక్రటరీ మళ్ళీ హోమ్ మినిస్టర్ అనిత గారి ఆమోదంతో ఈ పేరోల్ అనేది రిలీజ్ అయిందో అవన్నీ కూడా ఈటీవీలోనే వచ్చాయి, వాళ్ళ టీవీలోనే.
శాసనసభ్యుల సిఫార్సు లెటర్ల మీదే ఒత్తిడికి గురైనటువంటి హోంమంత్రి. కానీ వీళ్ళు ఏం చెప్తున్నారు ఇక్కడ? మాకు సంబంధం లేదు, మేము సిఫార్సు లెటర్లు అయితే ఇచ్చాము, హోంశాఖ రిజెక్ట్ చేసేసింది కాబట్టి మాకు సంబంధం లేదు, హోంమంత్రి ఏ రకంగా ఇచ్చిందో దీనికి ఆమె బాధ్యురాలు, మాకు ఎటువంటి సంబంధం లేదు. మరి ఈ మాట మీద హోంమంత్రి వనిత గారు వివరణ ఇవ్వాల్సినటువంటి పని లేదా అని అడుగుతున్నా. వీళ్ళకి సంబంధం లేదంటే ఇది ఆమె ఇచ్చిందంట, దేనికి ఇచ్చిందో మా వాళ్ళకి తెలియదంట. మరి ఎందుకు ఇచ్చింది ఆమె? పేరోలు ఎందుకు ఇచ్చింది ఆమె? ఓవర్ లుక్ ఏంది? ఓవర్ లుక్ అనే సమస్య లేదు. ఒకరికి ఇద్దరు జిల్లాల ఎస్పీలు, ఇతను అంత నోటోరియస్ క్రిమినల్, ఇతను బయటకు వస్తే ప్రమాదం, సమాజానికి చెడు జరుగుతుంది, ఇవ్వడానికి లేదు అని చెప్పిన తర్వాత కూడా ఇతనికి పేరోలు వచ్చిందని అంటే మరి శాసనసభ్యుల ప్రమేయం లేకుండా వాళ్ళు మాకు ఎలక్షన్లో సహాయం చేశారు, మీరు ఇవ్వకుంటే ఎట్టనే మీ ఒత్తిడి లేకుండా మరి హోంమంత్రి గారు ఈ పేరోలు ఇచ్చుంటారా? ఒకవేళ కనుక ఇచ్చుంటే ఆమె సమాధానం చెప్పాల్సిన పరిస్థితి కూడా ఉంది కదా. ఇదేనయ్యా ప్రజలు గమనించాల్సింది కూడా ఇదే, ప్రజలకు మేము మనవి చేసేది కూడా ఇదే.